తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కవితమ్మ గారు నిన్న తెలంగాణ జాగృతి కొత్త భవనాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో అక్కడ ఆమె మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ తెలంగాణ రాష్ట్రానికి మా అయ్య కేసీఆర్ జాతిపిత అని సంబోధించడం జరిగింది. అదే కల్వకుంట్ల కవితమ్మ గారికి నేను సూటిగా కొన్ని ప్రశ్నలు వేస్తున్నా. అక్క కల్వకుంట్ల కవితమ్మ గారు, మీ అయ్య ఎవరికి జాతిపిత, ఎవరు జాతిపిత, ఏ జాతికి జాతిపిత, ఎందుకు జాతిపిత? 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని, బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పులు చేసినందుకు జాతిపితనా? 1200 అమరుల త్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే త్యాగాలు ఒకటివి భోగాలు ఒకటివి అన్న చందంగా మీ అయ్య ఈ రాష్ట్రాన్ని పరిపాలించి 10 ఏళ్ళు ఒక్క అమరునికి ఒక ఉద్యోగం ఇవ్వకుండా అమరవీరుల కుటుంబాలని అగౌరవపరిచినందుకు జాతిపితనా? ఎందుకు జాతిపిత? అంతెందుకమ్మా, తన రక్తాన్ని వంచుకొని పుట్టినటువంటి నీకే ఈరోజు అన్యాయం చేసి నిన్ను కూడా పార్టీలో నుంచి వెళ్ళిపోవడానికి కుంపటి పెట్టినందుకు జాతిపితనా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వనందుకు జాతిపితనా? ప్రతి దళితునికి 3 ఎకరాల భూమి ఇయ్యనందుకు జాతిపితనా? ఈ తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు చదువుకున్న పిల్లల బంగారు భవిష్యత్తు నాశనం చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా గొల్లోళ్ళని గొర్రె కాసుకోమన్నాడు, దళితుల్ని చెప్పులు కుట్టుకోమన్నాడు, బెస్తోళ్ళను చేపలు పట్టుకోమన్నాడు. ఆయన ఆయన కుటుంబ సభ్యులేమో సింహాసనం మీద కూర్చొని సర్వ సుఖాలు అనుభవించుండ్రు. మరి ఎందుకు జాతిపిత? ఎవనికి జాతిపిత? ఏ జాతికి జాతిపిత? కవితమ్మ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఒక పక్క 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 14-15 మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆ రోజు ముఖ్యమంత్రులుగా పనిచేసి కేవలం 50-60 1 లక్ష కోట్ల కూడా వాళ్ళు అప్పు చేయకుండా మీ అయ్యా ఒక్కడే 10 ఏళ్ళ అధికారంలో ఉండి 8 లక్షల కోట్ల అప్పులు చేసిండు. మరి ఎందుకు జాతిపితనో చెప్పాల్సిన అవసరం ఉంది. 140 కోట్ల మంది ఏమనుకుంటాం మనమంతా? జాతిపిత అంటే మహాత్మా గాంధీని జాతిపితగా కొలుచుకుంటాం. ఎందుకంటే భారతదేశ స్వతంత్రం కోసం సత్యం, అహింస అనే ఆయుధాలుగా మర్చుకొని ఆయన స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపిండు. సుదీర్ఘకాలంగా జాతిపిత అంటే మందు ముట్టుకోడు మహాత్మా గాంధీ. మరి మీ అయ్యకు అది లేని నిద్రనే పట్టదు.
అబద్ధం మాట్లాడాడు మహాత్మా గాంధీ, సత్యం మాత్రమే చెప్తాడు. మీ అయ్యా ఒక్కసారి కూడా సత్యం చెప్పడు. మరి ఎందుకు జాతిపితనో కవితక్క సమాధానాలు చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ప్రతి నెలకు తెలంగాణ ప్రజలు కట్టినటువంటి సొమ్మును 6-7 లక్షల రూపాయలు ప్రతి నెల జీతం కింద దొబ్బేసుకుంటా ఫామ్ హౌస్లో పండుకుంటున్నాడు కాబట్టి అందుకు జాతిపితనా? ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వస్తలేడు కాబట్టి అందుకు జాతిపితనా? మరి ఎందుకు జాతిపితనో మా కవితక్క గారు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే 100కి 100 పాలు ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మరి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులంతా కూడా ఒకసారి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కవితమ్మ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు జాతిపిత మా అయ్యా అన్నందు అయ్యా అనేటటువంటి వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తారా? నిజంగా కేసీఆర్ తెలంగాణకు జాతి పితనా? మరి ఈ తెలంగాణ జాతిని పీక తిన్నటువంటి పీతనా? మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా, లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులంతా. కొట్టియని మరి మా అక్క అయితే జాతిపిత జాతిపిత మా అయ్యా అని చెప్తున్నది, ఒకసారి మీరు వినండి.
అది కూడా తెలియదా కవితక్క? 1,00,000 కోట్లు మింగనీకి కట్టిండు.
తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీరు ఇవాళ నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టు.
తెలంగాణ జాతిపిత మా అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నోటీసులు ఇవ్వడం అంటే యావత్ తెలంగాణ రాష్ట్రానికి నోటీసులు ఇవ్వడం అంటే ఎట్లా? ఎందుకు నోటీసులు ఇవ్వడం అక్క? 4.5 తెలంగాణ కోట్ల ప్రజలు అడక్క తినుకుంటా రోడ్ల మీద జీవనం కొనసాగిస్తుంటే బ్యూటీ పార్లర్ నడుపుకునేటటువంటి నీవు బుర్జు ఖలీఫాల విల్లాలు కొన్నావు. అమెరికాలో ఉద్యోగం చేసుకునేటటువంటి మీ అన్న వేల కోట్ల ఆస్తులు సంపాదించిండు, అంతస్తులు సంపాదించిండు. మరి తెలంగాణ ప్రజల బతుకులు ఏం మార్చిండని మీ అయ్య జాతిపిత? ఎవనికి జాతిపిత? ఈ రాష్ట్రాన్ని నిండా ముంచి 1.5 లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే 3 ఏళ్ళు గడవక ముందే అది కుక్కతోక దాకి కూలిపోయిన విధంగా కూలిపోతే ఆ విషయంలో మీ అయ్యకు కాళేశ్వరం నోటీసులు ఇస్తే ఒక జాతిపితకు నోటీసులు ఇస్తారా, జాతిపితకు నోటీసులు ఇస్తారా అని ఈ రకంగా జబ్బలు జడుచుకుంటున్నారు. ఎందుకక్క? ఈ దేశంలో అనేక ప్రాజెక్టులను కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఒక్కొక్కటి 60-70 సంవత్సరాల కింద కట్టినటువంటి ప్రాజెక్టులు ఈ రోజు కూడా చెక్కు చెదరలేదు. మీ అయ్యా మీరంతా దొంగలు. ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా 10 ఏళ్ళు దోసుక తిని మీ ఆస్తులు పెరిగినాయి, తెలంగాణకు అప్పులు మిగిలినాయి.
మీరు లంగ పని చేసినా, దొంగ పని చేసినా, మీరు కుంభకోణాలు చేసినా, ఏం చేసినా ఇక్కడ చేతులు ముడుచుకొని కూర్చున్నా. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, ఆ అవినీతిని వెనక్కి తీయాలి. ఎందుకు మేడిగడ్డ ప్రాజెక్టు కృంగిపోయింది 3 ఏళ్ళ గడవకన్నా ముందే, దాని మీద మీ అయ్యకు నోటీసులు ఇస్తే, ఆహా మా అయ్యకు నోటీసులు ఇస్తావా, ఇక మా అంత బుద్ధిమంతుడు లేడు ఈ దేశంలోనే, ఎక్కడ దొరకడు మాయ అంత బుద్ధిమంతుడు అనే విధంగా కటింగ్లు ఇచ్చుకునే కటింగ్లు బంద్ చేయక ఇటువంటి ఓవర్ యాక్షన్లు ఆపుండి. ఒకసారి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులంతా కూడా మీ సలహాలు సూచనలు ఈ వ్యాఖ్యల మీద ఒకసారి మీరు తెలియజేయండి.
నేను భావిస్తా ఉన్నా. కేసీఆర్ గారి మీద మీరు ఇవాళ నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే అని నేను భావిస్తా ఉన్నాను.
మీ అయ్యా ఎందుకు జాతిపిత? లక్షల కోట్ల అవినీతి చేసినందుకు జాతిపితనా? ఉద్యమకారులను నిండా ముంచినందుక? కొలువులీయకుండా యువతను చంపినందుకు జాతిపితనా? వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకునేలా చేసినందుక? తెలంగాణను 8 లక్షల కోట్ల అప్పుల పాలు చేసినందుక? ఎవడి జాతిపిత? ఎవనికి జాతిపిత?
చెప్పాలి మరి కల్వకుంట్ల కవితక్క కూడా ఎవడు జాతి పిత, ఏ జాతికి పిత? కవితమ్మ గారు నిన్నే ఓర్చుకోలేకపోతున్నాడు మీ అయ్యా. ఇకనన్నా ఇటువంటి మాటలు కట్టి పెడితే బాగుంటుంది అక్క. ఎందుకు ఇటువంటి దొంగ మాటలు మాట్లాడతారు? ఎవరిని మభ్య పెట్టడానికి మాట్లాడతారు? తెలంగాణ జాతిపితకు నోటీసులు ఇస్తారా? కేసీఆర్ మీద ఈగ వాలిన ఊరుకోం కవిత. ఆ బక్క మనిషి పోరాడితేనే తెలంగాణ వచ్చింది. నోటీసులకు నిరసనగా ఈ నెల 14న మహాధర్నా. కేసీఆర్ ఓ కన్ను బీఆర్ఎస్, కేసీఆర్కు ఓ కన్ను బీఆర్ఎస్, మరో కన్ను జాగృతి అంట. సీఎం Revanth reddy ఇప్పటికీ జై తెలంగాణ అని అనరు. యువ వికాసానికి రాజీవ్ పేరెందుకని ప్రశ్న. తన ఇంటి పక్కనే జాగృతి కొత్త ఆఫీసు ప్రారంభమంట. 10 ఏళ్ళు దోసుకున్నటువంటి సొమ్ము ఎక్కయి ఎక్కడనో అశోక్ నగర్లో ఉన్నటువంటి ఆఫీస్ను హైదరాబాద్లోనే అత్యంత ఖరీదైనటువంటి ప్రదేశం జూబ్లీ హిల్స్కి తీసుకొని వచ్చి ఈ తెలంగాణ ప్రజల్ని మొత్తం దోసుకున్నటువంటి పైకేమే కదా అదంతా. ఇక మా అప్ప జాతి పిత, ఇక మా అప్పకే నోటీసులు ఇస్తారా? మరి నోటీసులు లేకపోతే ఏమి ఇవ్వాలి? మీరు చేసినటువంటి అవినీతి ఎంత? బంగారు తెలంగాణ రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే దాన్ని బర్బాతెల చేసి అడక్క తినే రాష్ట్రం కింద మార్చినటువంటి దుర్మార్గులు ఎవరు? మళ్ళీ సిగ్గు లేకుండా ఇట్లా అట్లా మాట్లాడితే మా కనీసం ఉండాలి.
రాజీవ్ యువ వికాసానికి రాజీవ్ గాంధీ పేరు పెడతారంటే మరి మీ అయ్య పేరు పెట్టాలనా? ఈ దేశానికి, ఈ దేశ సమగ్రత కోసం ప్రాణ త్యాగం చేసిండు రాజీవ్ గాంధీ. మీ అయ్య ఏం చేసిండు? తాగి ఫామ్ హౌస్లో వండిండు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది sonia Gandhi గారు. మరి అటువంటి కుటుంబాన్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుందక్క. చెప్పు మరి మీ అయ్య పేరు అటువంటి పెడతారు. గతంలో మీ అయ్య పేర్లు పెట్టుకోలేదా? కేసీఆర్ కిట్టు, కేసీఆర్ లిట్టు, ఎన్ని పేర్లకు పెట్టలేదు మీ అయ్యకి పేర్లు? అంటే మీ ఇంట్లోకి వెళ్ళి పైకేమి ఇచ్చిండ్రా? దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మరిగినట్లు ఎన్నడో నోటీసులు ఇస్తే ఇంకా 4 నెలలు, ఇంకా 4 రోజుల తర్వాత మా అక్కగారు మహాధర్నా చేస్తుందంట. ఈ మహాధర్నా కాదు, తిన్నదరగక కొంత డాక్టర్లు చెప్తుంటారు కదా, 2 రోజులు అన్నం తినకు, 3 రోజులు అన్నం తినకు, కొవ్వు ఎక్కాయిందని అట్లా ఈ ధర్నాలు చేస్తున్నారు. మీకు తిండి ఎక్కాయి, పైసలు ఎక్కాయి, ఏం చేయాలనో తెలియక ఈ రకంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఆపండి అక్క. తెలంగాణ ప్రజలు ఏమి ఎర్రోళ్ళు గారు, తెలంగాణ ప్రజలేమి ఎర్రోళ్ళు గారు. ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి దొంగ పనులు, లంగ పనులను అన్నింటినీ గమనిస్తూనే ఉన్నారు. ఈ జాతి పిత ఆ జాతి పిత అని ఓవర్ యాక్షన్ బంద్ చేస్తే బాగుంటుంది.
So you just learning to learn Python. So do not learn Python.
మా ఏ జాతి పిత, మా ఏ జాతి పిత, ఇక బిడ్డని నేను, ఇక నేను కూడా కాబోయే జాతి పితని పరిపాలించుడు. ఇది రాజుల కాలం అనుకుంటున్నారు మీ అయ్యే జాగిరి తెలంగాణ అంటే. ఒక్కసారి లైవ్లోకి వచ్చిన మిత్రులందరూ కూడా కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద మరి నిజంగానే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి జాతి పితనా? ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచిన పీక తిన్న పందికొక్క మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. లైవ్లోకి వచ్చిన మిత్రులంతా ఒకసారి.